అందరికీ నమస్కారం. పాతపట్నం నియోజకవర్గం మరియు మెలియాపుట్టి మండలం మర్రిపాడు సి పంచాయతీ గ్రామ ప్రజలకు అందరికి కూడా ఈ రోజుకి 4 రోజులు అయ్యింది జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభించి. 28 చివరి తేదీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకుని పార్టీలో భాగస్వాములు అవ్వాలి. 500 రూపాయలు చెల్లించి మీరు పార్టీలో భాగస్వాములు అయినందుకు గాను మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మన వంతున మిగతా ధనం కూడా ఇన్సూరెన్స్ కంపెనీకి పే చేస్తున్నారు. మనము 500 రూపాయలు సభ్యత్వం తీసుకోవడం వల్ల మనకు, మన కుటుంబాలకు పార్టీ నుంచి ఇన్సూరెన్స్ రూపంలో భరోసా అనేది ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అలాగే నాతోటి క్రియాశీలక వాలంటీర్లు కూడా ఒకటి చెప్తున్నా, మనం అందరం కూడా నియోజకవర్గంలో మెలియాపుట్టి మండలాన్ని ముందు వరుసలో ఉంచాలి. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ మంది. జై హింద్, జై జనసేన, జై జై జనసేన.